పూర్వకాలంలో ఒక చిన్న గ్రామంలో ఒక రైతు జీవించేవాడు. అతనికి ఎంతో విలువైన పిట్టలు ఉండేవి. అతని పెట్టెలు శ్రేష్టమైనవి, అవి అరుదుగా అండలు ఇచ్చేవి. ఒకరోజు ఆ రైతు తన గోల్డెన్ పిట్టను చూసి అదృష్టం చిగురించి ఉంటుందని భావించాడు. అతనికి అనిపించింది, ఈ పిట్ట ప్రతిరోజూ ఒక గోల్డెన్ అండను ఇస్తుంది, అంటే అతను ధనవంతుడవుతుంది. మొదటి రోజు ఆ పిట్ట గోల్డెన్ ఎండ్ ఇచ్చింది. రైతు చాలా ఆనందంగా, ధనంగా మారే రోజు దగ్గరిపోతున్నాడనిపించింది. కాని రోజులు గడిచే కొద్దీ అతను తన ఆశలతో మరింత ఆశపడ్డాడు. అతని మనసులో ఒకే అండ కన్నా ఎక్కువ అండలు వస్తే బాగుంటుంది అనే ఆలోచన వచ్చి, అతను మరింత ఆశతో పెట్టెను మరింత బరువైనది చేయాలని నిర్ణయించుకున్నాడు. అతను ఆ పెట్టెను మరింత బలంగా, వేగంగా పెంచి, అడవిలోకి తీసుకెళ్లి, అప్పుడు అతను మరింతగా ఆశించినది. కాని ఆ పిట్టవాడి అండ ఇవ్వడం ఆపి కొన్ని రోజులు నిద్రపోయింది. రైతు నిరాశతో పెట్టెను చూసి ఉండగా అతనికి తెలుసు, తన ఆశలు, వేగం మరియు గొప్పది పొందాలని తపన బాగా అతని జీవితాన్ని అంధకారానికి తీసుకెళ్లింది అని. ఇంకా రైతు దానిని మరొకసారి గమనించి తన నేర్చుకున్న పాఠాన్ని గుర్తించాడు. అతను తన ఆశలను ఆపి, పిట్టను సహజంగా ఉంచి, పునఃప్రారంభంలో అదే ఆనందాన్ని పొందాడు. నైతిక పాఠం: మనం పదిదాన్ని ప్రేమించి, ఆశాభావంతో ప్యాబుతుంటే మనం స్వాభావికంగా సుఖం పొందగలుగుతాం.